బ్రో నేను ఎందుకు అరుస్తానంటే మినిమం డిగ్రీ ఉంటే కానీ అర్థం కాదు. రండి, ఎవరు ఉన్నారో చూస్తాను. సార్ ఏంటి మీరు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడ ఏరియాలో ఒక సింహం తిరుగుతుంది. ఆ సింహం కోసం ఒక తోడుకొచ్చిన.
ఓకే, అంటే మీ పంచి డైలాగ్ ఉంది కదా, చెప్తారా?
అది కింది స్థాయి వాళ్ళకి అర్థంగా మినిమం డిగ్రీ ఉండాలి.
ఆ డైలాగ్ కూడానండి.
మరి అసలు పిఠాపురం ఎక్కడ ఉంది ఎవరికి తెలియదు. అలాంటిది ఒక సింహం పిఠాపురంలో దిగింది. భారతదేశం మొత్తం, తెలంగాణ మొత్తం పిఠాపురం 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 అని కలవరిస్తుంది. భారతదేశం మొత్తం కలవరిస్తుంది. కానీ పిఠాపురం ప్రజలు ఒక మంచి అవకాశం వచ్చింది, మనకు అదృష్టం వచ్చింది. కాలుతో తన్నుకుంటారా, అదృష్టాన్ని రిసీవ్ చేసుకుంటారా అనేది చూడడం కోసం వచ్చాను. ఒక మంచి అవకాశం.
తెలంగాణ నుంచి వచ్చారు అప్పుడు?
తెలంగాణ హైదరాబాద్ జూబ్లీ నుంచి వచ్చాను ఎలక్షన్ అయ్యే వరకు.
ఇక్కడే ఉంటారు ఎలక్షన్ అయ్యే వరకు?
ఎందుకు వచ్చానంటే పిఠాపురం ప్రజలు మట్టి బుర్రల, మంచి మేధావుల, కింది స్థాయి వాళ్ళ, పై స్థాయి వాళ్ళ, మధ్య స్థాయి వాళ్ళ, ఏ స్థాయి వాళ్ళ అనేది ఓటింగ్ ద్వారా తెలుస్తుంది.
ఓకే ఓకే. పిఠా పిఠాపురం అంటే ఎవరికి తెలియదు అన్నారు, మీరు కింద స్థాయి వాళ్ళు అనుకుంటున్నాను.
ఎస్
మినిమం డిగ్రీ చదువు ఉంటే అందరికీ తెలుసు పిఠాపురం అనేది ఒక పుణ్యక్షేత్రం
అనేది మీరు అనుకుంటున్నారు, మేము అనుకోవాలి కదా.
అనుకోవడం ఏంటి, భారతదేశం అందరికీ తెలుసు.
మాకు తెలియదు, మాకు తెలియదు.
ఓకే
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేసిన తర్వాత ఢిల్లీ నుంచి గల్లీకి, గల్లీ నుంచి ఢిల్లీకి పోరాళ్ళు చంటి పాపలు కూడా పిఠాపురం పిఠాపురం అని కలవరిస్తున్నారు. ఎందుకు అంటే ఒక ఒక మేధావి నీతిగా, నిజాయితీగా, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. అందు గురించి పిఠాపురం ప్రజలందరూ ఒక అదృష్టం వచ్చిన అవ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఆయన డబ్బులు సంపాదించడానికి కాదు. ఆయనకు ఒక్క సినిమా తీస్తే కోట్ల కోట్ల డబ్బులు వస్తాయి. ఆ కోట్ల కోట్ల డబ్బులు ఏం చేయాలి? పేద ప్రజలకు పంచిపెట్టాలి అనేది. ఎవరికి పంచిపెట్టాలంటే మీకు, మీరు అదృష్టవంతులు, పిఠాపురంలో ఉన్న వాళ్ళకి పంచిపెట్టడం కోసం ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి మీరు అది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా లేరా? అందు గురించి సిద్ధంగా అండి. టీ గ్లాస్ పైన ఓటేసి భారతదేశంలో ఎవరికి రాని మెజార్టీ, తెలంగాణలో ఎవరికి రాని మెజార్టీ, ఆంధ్రప్రదేశ్లో ఎవరికి రాని మెజార్టీ మా పవన్ కళ్యాణ్ గారికి రావాలి. అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాలనేది పిఠాపురంలో ఉన్న ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, పిఠాపురంలో తిరుగుతున్నారు కదా, ఇక్కడ ఏ స్థాయిలో ఓటింగ్ పడుతుంది అనుకుంటున్నారు? కింద స్థాయా పై స్థాయా?
నేను నేను ఇప్పుడే వచ్చాను. నా రిక్వెస్ట్ ఏంటంటే పిఠాపురం ప్రజలు, నేను ఎక్కడి నుండి మన పిఠాపురం ఎంటర్ అయిన కాడ నుంచి బస్సులో కూర్చున్న వాళ్ళని, ఆటోలో కూర్చున్న వాళ్ళని, ఆ టీ తాగుతుంటే టీ వాళ్ళని అడిగినా, టిఫిన్ చేస్తుంటే టిఫిన్, ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నా. అడుగుతుంటే ఎవరికి వేస్తారంటే పవన్ కళ్యాణ్ గారికి వేస్తామని చెప్తున్నారు.
ఓకే, అయి-
ఇంకా ఇంకా ఎవరైనా కింది స్థాయి వాళ్ళు ఉన్నారా? వాళ్ళని పై స్థాయికి చేద్దాం, అందుకనే వచ్చాను.
అందుకే వచ్చారా మీరు? ఓకే.
ఎవరైనా కింది స్థాయి అంటే ఏంది భయ్యా?
ఉమ్.
బుర్ర. కింది స్థాయి అంటే ఏ ఒక కులము, ఒక మతము, ఒక ప్రాంతము, లేకపోతే చదువు వచ్చిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు, డబ్బులున్నోళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, వాళ్ళు కాదు బుర్ర.
ఉమ్.
మనకు ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు నువ్వు బీరు నువ్వు నువ్వు ఒక ఒక నాకు కడుపు నిండా నీకు నువ్వు నీకు నా ఆకలి అవుతుంది, కడుపు నిండా అన్నం పెడతా అన్నప్పుడు మనం దాన్ని ఉపయోగించుకోవాలి. కాలుతో తన్నుకుంటే ఏం ఉపయోగం?
ఓకే
ఇప్పుడు ఆమె అపోజిట్ పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏ పార్టీ ఏ సంగతో మనకు తెలియదు. ఏ పార్టీ అన్నా కానీ అపోజిట్ వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళు యాంచి వస్తాయి. ఒక ఐదు వేలు ఐదు వేలు ఇచ్చిండా అంటే గెలిచిన తర్వాత దాని మీద పనేసి దీని మీద పనేసి అటు చేసి ఇటు చేసి జనిగలాగా తెలియకుండా పీల్చేసి కోట్లు సంపాదిస్తారు.
ఓకే
కానీ ఆ కోట్లు సంపాదించడం కోసం కాదు పవన్ కళ్యాణ్ గారు మీ ఏరియాకి వచ్చింది. ఆల్రెడీ కోట్లు కోట్లు ఉన్నాయి. ఒక సినిమా తీస్తే బోలెడని డబ్బులు. ఆయన డబ్బుల కోసం రాలేదు, సేవ చేయడం కోసం, నీతిగా నిజాయితీగా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చాడు. అదైనా కానీ పిఠాపురం ప్రజలు అదృష్టవంతులు.
ఓకే, మీరు ఇక్కడికి వచ్చారు కదా, మినిమం డిగ్రీ పీజీ ఉన్న వాళ్ళకేనా లేకపోతే అందరికీ చెప్తారా ఓటేయమని?
నేను అందరికీ యా ఓటరు ఓటున్న పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి, కింది స్థాయి వాళ్ళకి, పై స్థాయి వాళ్ళకి, మధ్య స్థాయి వాళ్ళకి, ఆ స్థాయి ఈ స్థాయి అన్ని స్థాయి వాళ్ళకి గాజు గ్లాస్ పైన ఓటేసి అత్యధిక మెజారిటీ తోటి గెలిపించాలనేది నా request.
Okay sir, thank you very much.
I love you.